రాము రహీము యేసు ప్రభువు గీత బైబుల్ ఖురాను. రాము రహీము యేసు ప్రభువు గీత బైబుల్ ఖురాను. మతాలు ఎన్నో మనలో ఉన్నా, మనుగడలో నా తేడాలున్నా, ఒక దేవుని నమ్మే ఆశ్రితులం, మనమంతా మానవులం.
ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ ఎల్ మురుగన్ గారు, వీరితో పాటు ఈ రాయలసీమకు సంబంధించినటువంటి రాష్ట్ర పదాధికారులతో పాటు పార్టీ సంఘటన మహామంత్రి శ్రీ మధుకర్ గారు కూడా పాల్గొంటారు. ఈ సమావేశం నాయకులకు సంబంధించినటువంటి సమావేశం. నాయకుల సమావేశంలో మనం మధ్యలో లేయడం కానీ, సెల్ ఫోన్లు రింగ్ కావడం కానీ, లేదా ఈ సమావేశానికి సంబంధించినటువంటి మధ్యలో మనం లేచి ఫోటోలు వీడియోలు తీసుకోవడం కానీ, లేదా సమావేశ విషయాలను రికార్డ్ చేయడం కానీ దయచేసి ఎవరు కార్యకర్తలు చేయొద్దు. మూడు రకాలుగా ఈ సమావేశాన్ని విభజించడం జరుగుతుంది. ఉదయం ప్రారంభమైనటువంటి ఉద్ఘాటనతో ప్రారంభమైన తర్వాత మనం మూడు జోన్లుగా విడిపోవడం జరుగుతుంది ఈ సమావేశం. ఇదే సమావేశ హాల్లో మండల ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు ఈ సమావేశ మందిరంలో కూర్చుంటారు. ఇదే సమావేశ మందిరంలో మన వెనక ఒక బోర్డు ఉంది. అక్కడ రెండో గ్రూపు జిల్లా bjp పదాధికారులు, జిల్లా మోర్చాల అధ్యక్షులు, మోర్చాల ప్రధాన కార్యదర్శులు, మోర్చాలకు సంబంధించిన రాష్ట్ర బాధ్యులు రెండో సమావేశంలో కూర్చుంటారు. మూడో సమావేశం ఉంటుంది. మూడో సమావేశం కాదు, మూడో విభాగం. జిల్లాలకు సంబంధించినటువంటి రాష్ట్ర బాధ్యత కలిగినటువంటి డిపార్ట్మెంట్స్, సెల్స్, కన్వీనర్లు, కో కన్వీనర్లు వీళ్ళు మూడో గ్రూప్లో కూర్చుంటారు. అంటే ఈ సమావేశం నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం. సభాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు శ్రీ సోము వీర్రాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ సంఘటన మహామంత్రి పెద్దలు శ్రీ మధుకర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర పదాధికారులు, అదేవిధంగా జాతీయ కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ సహ ఇన్ఛార్జ్ శ్రీ సునీల్ యాదవ్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శులు, అదేవిధంగా ఇతర రాష్ట్ర పదాధికారులు, మోర్చాల రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, జిల్లా పార్టీ ఇన్ఛార్జీలు, ప్రత్యేకంగా రాయలసీమలో ఉన్నటువంటి వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, మండల ఇన్ఛార్జీలు, జిల్లా పదాధికారులు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, మోర్చాల జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మండల ఇన్ఛార్జీలు, ప్రత్యేకంగా ఈ సమావేశానికి ఆహ్వానించినటువంటి వారితో పాటు మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు అందరికీ కూడా రాయలసీమ జోనల్ సమావేశం సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని పలకడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని గ్రామ స్థాయి విస్తరించడానికి మూడు.
రైతులకు వర్తింపజేస్తున్నారు. అరవై ఐదు లక్షల సాయిల్ హెల్త్ కార్డుని ఇవాళ రైతాంగంలోని రైతన్నల కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. పేదరికాన్ని నిర్మూలించడం కోసం, పేదలకు నెత్తిన గూడు ఉండాలని, వాళ్ళ ఆత్మాభిమానంతో జీవించాలని, అందుకని పేదల ప్రతి పేదకి ఒక ఇల్లు ఉండాలనే ఒక సదుద్దేశంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన తీసుకొచ్చి గత ఎనిమిది సంవత్సరాల్లోనే రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల గృహాలని పేదల కోసం నరేంద్ర మోడీ గారు ప్రతి ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు ఇచ్చి నిర్మించే ప్రయత్నం ఇవాళ చేశారు. మన రాష్ట్రంలో కూడా పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కలిపి ఇరవై ఐదు లక్షల గృహాల్ని నరేంద్ర మోడీ గారు పేదరిక నిర్మూలనలో భాగంగా పేదల ఆత్మాభిమానంతో జీవించడం కోసం ఇవ్వడం జరిగింది. జలజీవన్ మిషన్ తీసుకొచ్చారు. ప్రతి ఇంటికి, పేదైన ప్రతి ఇంటికి ఒక పరిశుద్ధమైన నీరు ఉండాలి, ఆరోగ్యవంతంగా జీవించాలి, వాళ్ళ ప్రజలు అనారోగ్యం బారిన పడకూడదు, వాళ్ళ పిల్లలు అనే ఉద్దేశంతో కేవలం రెండున్నర సంవత్సరాల క్రితం జలజీవన్ మిషన్ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందించాలనే ఒక సదుద్దేశంతో కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి అరవై ఏడు సంవత్సరాల్లో కేవలం మూడు కోట్ల ఇరవై లక్షల గృహాలకు మాత్రమే గత ప్రభుత్వాలు, అరవై ఏడు సంవత్సరాల్లో మూడు కోట్ల ఇరవై లక్షల గృహాలకు మాత్రమే గత ప్రభుత్వాలు శుద్ధమైన మంచినీరు కుళాయి ద్వారా అందిస్తే నరేంద్ర మోడీ గారు కేవలం రెండున్నర సంవత్సరాల్లోనే ఆరు కోట్ల ఇరవై లక్షల గృహాలకి మంచినీరు అందించే ప్రయత్నం చేశారు. ఈ రాష్ట్రంలో తొంభై నాలుగు లక్షల గృహాలు ఉంటే వాటిలో యాభై రెండు లక్షల గృహాలకి మంచినీరు అందించే ప్రయత్నం చేశారు. కేంద్ర ప్రభుత్వం వాటాగా నాలుగు వేల మూడు వందల కోట్లు జలజీవన్ మిషన్ ద్వారా మంచినీళ్ళు అందించే కార్యక్రమానికి నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుడితే నాలుగు వందల నాలుగు వేల మూడు వందల కోట్లు కేంద్ర బాధ్యతగా వాటా చెల్లిస్తే ఈ రాష్ట్రం ఇప్పటిదాకా నాలుగు వందల ముప్పై కోట్లు మాత్రమే చెల్లించి పేదలకు మంచి నీళ్లు అందకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తాను. ఈ ముఖ్యమంత్రి సంక్షేమం గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మిత్రులారా, ఆరు లక్షల మంది మహిళకి ఉజ్వల సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోనే పదమూడు లక్షల మంది బాలింతలకి పదమూడు లక్షల మంది బాలింతలకి బాలింత సమయంలో, ప్రసవ సమయంలో ఆరు వేల రూపాయల సహాయాన్ని అందించి ఒక అన్నగా నరేంద్ర మోడీ గారు నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. సురక్షిత్ మాతృవందనం ద్వారా ఇరవై రెండు లక్షల మందికి, పోషణ్ అభియాన్ ద్వారా తొంభై తొమ్మిది లక్షల మహిళలకి, పిల్లలకి గత ఆరు సంవత్సరాల్లోనే పదిహేడు వేల కోట్లతో పౌష్టికాహారాన్ని అందించే కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకొస్తే ఈ ముఖ్యమంత్రి గారు దానికి దారి మళ్లించి దానికి ఆ పేరు పెట్టి, ఈ పేరు పెట్టి, జగనన్న పేరు పెట్టి, వైఎస్ఆర్ గారి పేరు పెట్టి, ఇంకా పేరు లేవు కాబట్టి కుటుంబ సభ్యులు అక్కడితో ఆపేసి వాటిని మసిపూసి మారేడుకాయ చేసి తన పథకాలుగా చెప్పే ప్రయత్నం.